యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీః విజయో భూతి ధ్రువానీతిర్మతిర్మమ. ఈ మాట జాగ్రత్తగా వింటే ఉద్యోగ పర్వంలో చెప్తాడు, నిండు సభలో చెప్తాడు, ఈ మాట చెప్తూనే ఉన్నాడు. ఈయనే చెప్పలేదు, భీష్ముడు కూడా చెప్తాడు. పాండవులదే విజయం అయినా బుద్ధి తెచ్చుకో అని అందరూ చెప్పారు ధృతరాష్ట్రుడికి. ఎందుకు పాండవులది విజయం? కృష్ణుడున్నాడు కనుక. ఇది గుర్తుపెట్టుకో, వాడు ఎక్కడుంటే అక్కడే విజయం. కనుక ప్రయత్నశీలుడైనటువంటి సాధకుడు ఎక్కడున్నాడు, ప్రయత్నానికి సాఫల్యం ఇచ్చే ఈశ్వరుడు ఎక్కడున్నాడు, కనుక విజయం వారిదే తెలుసుకో. ఇంకెవరిది? యత్ర యోగేశ్వర, వాడెవడు? ఇన్ని యోగములు చెప్పేమే, ఈ యోగమా అయోగమా, అన్ని యోగములు ఏ ఈశ్వరుని చేర్చుతాయో, ఉపాయములన్నీ దేన్ని పొందుకు చెప్పబడ్డాయో అతడే. పైగా ఈ ఉపాయాలన్నీ ఎవడు ఏర్పరిచాడో వాడు. అంటే ఉపాయాల ద్వారా పొందేది ఆయన్నే. ఇన్ని ఉపాయాలు మన కోసం ఇచ్చినవాడు ఆయన. అందుకే యత్ర యోగేశ్వర, యోగములకు ఈశ్వరుడు. యత్ర యోగేశ్వర వాడెవడు? కృష్ణ. ఎదురుగా ఉన్నవాడు గాండీవం వదిలేసిన అర్జునుడు కాదు. ఎత్ర పార్థో ధనుర్ధర, తిరిగి గాండీవం తీసుకున్న అర్జునుడు. అంటే ప్రయత్నశీలుడైనటువంటి సాధకుడు, ప్రయత్నశీలుడైన సాధకుడు, చతికిలబడ్డ సాధకుడు కాదు, ప్రయత్నశీలుడై కర్మనిష్ఠుడై శరణాగతుడైనటువంటి భక్తుడు. వీళ్ళిద్దరూ ఎక్కడుంటారో అక్కడుండేవి తత్ర శ్రీహి విజయ భూతి. అక్కడే సంపదలుంటాయి, శోభ ఉంటుంది, విజయాలుంటాయి, ఐశ్వర్యాలుంటాయి. అన్నిటికీ మించి ధృవా నీతి, సుస్థిరమైన నీతి ఉంటుంది. నీతి అంటే నడవలసిన పద్ధతి, పొందవలసిందేదో పొందించేదే నీతి, అది ఉంటుంది సుమా. ఇంకేం కావాలండి ఇక్కడ? ఇవన్నీ ఎక్కడుంటాయి? వీళ్ళిద్దరు ఉన్న చోటు ఉంటాయి. కానీ వాళ్ళిద్దరినీ ఎల్ల వేళలా మనస్సులో ధ్యానం చేసుకోవాలి. ఎవరిని? ఒకవైపు ఆత్మజ్ఞానమే తానైన మూర్తి, ఆత్మజ్ఞానాన్ని పొందడానికి కావలసిన కర్మయోగమే తానైన సాధకుడు. ఈ రెండూ కలిసి ఒక చోట ఉన్నాయి ఇక్కడ. అది తలంచుకో అంటున్నాడు ఇక్కడ. సర్వ ప్రయత్నములకు గమ్యమైన వాడు, సర్వ ప్రయత్నములు చిత్తశుద్ధితో ఈశ్వరాత్మబుద్ధితో చేసేవాడు. ఈ రెండూ ఉంటే అక్కడ తప్పకుండా సంపద, ఐశ్వర్యము, నీతి లభిస్తుంది. ఓం శాంతి శాంతి శాంతి.